శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీమాత్రే నమః. శనివారం నాడు మనం చెప్పుకునేటటువంటి శ్లోకంలో త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనస అనేటటువంటి శ్లోకంలో శివశక్తి శివతత్వము, శక్తితత్వము, అర్ధనారీశ్వరతత్వము దాంట్లో కలిపి ఉన్నది. ఆ అర్ధనారీశ్వరతత్వం అనేది అమ్మవారి తాలూకా రూపము. అయ్యవారు ఈ శివునికి ఎడమ భాగంలో అమ్మవారు మోనో కొలుసు కొలువై ఉన్నదని నేను ఏ శివుని శరీరంలో ఎడమ భాగాన్ని అపహరించిన దానమ్మా నువ్వు అని చెప్పి దాంట్లో మనకి శంకరాచార్యులు గారు ఇరవై మూడవ శ్లోకంలో చెప్పుకున్నారు. ఈరోజు మనం చెప్పుకునే శ్లోకం ఇరవై నాలుగవ శ్లోకం. ఈ శ్లోకంలో సృష్టి, స్థితి, శిరోధాన, సంహార, శిరోధానములు, అనుగ్రహము అనేటటువంటి పంచ కృత్యాలని కూడా అమ్మవారు నిర్వహిస్తున్నారని ఈ శ్లోకంలో మనకి ఆది శంకరాచార్యులు గారు చెప్పడం అనేది జరిగింది. చూడండి. జగత్సూతే ధాత హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వమపి వపురీసః తిరయతి సదా పూర్వః సర్వం తదిదం అనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞాం ఆలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః. జగత్ సూతే ధాత హరిరవతి హరిః అవతి రద్రః క్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వమపి స్వం అపి వపురీసః క్షపయతి వపురీసః స్థిరయతి సదా పూర్వః సర్వం తదిదం అనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞాం ఆలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః. క్షణచలితయోః క్షణమాత్రమే కదిలింపబడిన తవ నీ యొక్క భ్రూలతికయోః తీగల వంటి కనుబొమ్మల యొక్క ఆజ్ఞాం ఆజ్ఞను ఆలంబ్య అవలంబించి ఆధారముగా చేసుకొని ధాత సృష్టికర్త అయిన బ్రహ్మ జగత్ చరాచరమగు జగత్తును సూతే సృజిస్తున్నాడు అంటే సృష్టి సృష్టి చేస్తున్నాడు. హరిహి విష్ణువు అవతి జగత్తును పాలిస్తున్నాడు, రక్షిస్తున్నాడు. రుద్రః రుద్రుడు క్షపయతే ఆ జగత్తును నశింపజేస్తున్నాడు అంటే లయము చేస్తున్నాడు. ఈశః మహేశ్వరతత్వమైన ఈశ్వరుడు ఏతత్ ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను తిరస్కుర్వన్ ఉపసంహరిస్తూ పూర్తిగా మరుగుపరుస్తూ స్వం స్వకీయమైన తనదైన వపురపి వపుహు అపి శరీరమును కూడా తిరయతి అంతర్హితము చేస్తున్నాడు, మరుగుపరుస్తున్నాడు. బ్రహ్మాండ ప్రళయము జరిగినదని భావం. సదా పూర్వ సదా శబ్దము పూర్వమునందు కల శివ శివుడు అనగా సదాశివుడు సర్వం సమస్తమైన తత్ ప్లస్ ఇదం పూర్వము చెప్పిన బ్రహ్మ విష్ణు రుద్రులు ఈశాత్మకమైన తత్వచతుష్టయమైన ఈ జగత్తును అనుగృహ్ణాతి చ అనుగ్రహిస్తున్నారు అనగా బ్రహ్మాండాన్ని తిరిగి సృష్టిస్తున్నారని ఆది శంకరాచార్యులు గారు మనకి ఈ శ్లోకంలో చెప్పడం అనేది జరిగింది. అయితే ఇది శివ పంచాక్షరి మంత్ర యంత్రము అని దీంట్లో నమశివాయ అనే దాంతో మనకి భూత ప్రేత పిశాచ అపస్మారాదుల నివారణ అనే దాని గురించి దీంట్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ శ్లోకాన్ని మరొకసారి చెప్పుకుందాము. జగత్ సూతే ధాత హరిః అవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వమపి స్వం అపి వపురీశః వపుః ఈశః తిరయతి సదా పూర్వః సర్వం తదిదం అనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞాం ఆలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.